జగన్ కు జై కొట్టిన ఆంధ్రప్రదేశ్ ఏపీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి చరిత్ర సృష్టించబోతున్నారు. భారత ఎన్నికల చరిత్రను తిరగరాయబోతున్నారు. దేశ రాజకీయాల్లో బలమైన ముద్ర వేయబోతున్నారు. జగన్ జనాలకు ఎంత బలంగా నమ్మారో జనం కూడా జగన్ను అంతే బలంగా నమ్మారు. ఇరువురికి ఒకరిపై ఒకరికున్న నమ్మకమే 81.6% పోలింగ్. ఇప్పటి వరకు 4 దశల్లో దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగాయి. ఏ రాష్ట్రంలోనూ ఆ స్థాయి పోలింగ్ నమోదు కాలేదు. 2014లో 78.41%, 2019లో 79.77% పోలింగ్ నమోదైంది. ఇప్పుడు అంతకుమించి పోలింగ్ నమోదైంది. 81.6% పోలింగ్ నమోదు కావడానికి చాలా కారణాలున్నాయి. పాజిటివ్ ఓట్లు, నెగిటివ్ ఓటు పోలింగ్ బూతుల్లో పోటీ పడినప్పటికీ పాజిటివ్ ఓటు ప్రభావం అధికంగా ఉన్నట్లు పోలింగ్ సరళిని బట్టి అర్థం చేసుకోవచ్చు. మే 13న ఏపీలో పోలింగ్ జరిగింది. సోమవారం పోలింగ్ జరిగింది. హైదరాబాద్ నుంచే కాకుండా బెంగళూరు, చెన్నై, ఇతర రాష్ట్రాల నుంచి ఓటర్లు శుక్రవారం నుంచి ఆంధ్రప్రదేశ్కు రావడం మొదలుపెట్టారు. హైదరాబాద్ నుంచి వచ్చిన వారిలో 25% మంది కార్లలో వస్తే 75% మంది బస్సులు, రైళ్లలో స్వగ్రామానికి చేరుకొని ఓట్లు వేశారు. వీరిలో సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, ఉద్యోగులు, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి, బీపీఎల్ ప్రజలు ఉన్నారు. హైదరాబాద్లో వాచ్మెన్ గా పనిచేసేవారు, తాపి పనిచేసేవారు కూడా ఆదివారానికి ఆంధ్రప్రదేశ్ చేరుకున్నారు. వీరిలో అత్యధికంగా వైఎస్ఆర్సీపీ వైపు మొగ్గు చూపారనే అంచనాలు వెలువడుతున్నాయి. సోమవారం ఉదయం 7 గంటల నుంచే పోలింగ్ ప్రారంభమైంది. ఉదయం 6 గంటల నుంచే వందలాది పోలింగ్ బూతుల దగ్గర క్యూ కట్టారు. వీరిలో మహిళలు, వృద్ధులు అధికంగా కనిపించారు. ఏపీలో 66 లక్షల మంది పెన్షన్లు తీసుకునేవారున్నారు. వీరికి ప్రతి నెల 2000 కోట్లు పెన్షన్ రూపంలో అందుతున్నాయి. ప్రతి నెల ఫస్ట్ తారీఖునే వాలంటీర్ వచ్చి తలుపు కొట్టి చేతిలో పెన్షన్ డబ్బులు పెట్టి పోయేవాడు. ఎన్నికల షెడ్యూల్ వచ్చినప్పటి నుంచి వాలంటీర్లపై నిషేధం, వృద్ధులు గ్రామ సచివాలయాలు, బ్యాంకుల చుట్టూ తిరగలేక 76 మంది ప్రాణాలు కోల్పోయారు. ఈ ఎఫెక్ట్ మే 13న చాలా స్పష్టంగా కనిపించింది. అత్యధిక మంది పెన్షన్దారులు జగన్ మళ్లీ సీఎం కావాలని ఓట్లు వేసినట్లు స్పష్టంగా కనిపిస్తుంది. ఇక మహిళలైతే గ్రామీణ ప్రాంతాల్లో ఓటెత్తారు. డీబీటీ ద్వారా సీఎం జగన్ 2.76 కోట్లు లబ్ధిదారుల ఖాతాలో జమ చేశారు. నాన్ డీబీటీ ద్వారా మరో 1.70 లక్షల కోట్లు ఖర్చు చేశారు. ఈ ప్రభావం గ్రామీణ ప్రాంతాల్లో చాలా బాగా కనిపించింది. ఈ పథకాల ద్వారా లబ్ధి పొందిన వారు ఫ్యాను గుర్తుకు ఓటేసి రుణం తీర్చుకున్నట్లు కనిపిస్తుంది. ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనార్టీలు chandrababu ఎట్టి పరిస్థితుల్లో రాకూడదనే కసితో ఓటేసినట్లు పోలింగ్ సరళి తెలియజేస్తుంది. అంతేకాదు, అగ్ర కులాల్లోని పేదల ఓట్లు కూడా వైఎస్ఆర్సీపీకి పడినట్లు అంచనాలు వెలువడుతున్నాయి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏపీలోని గ్రామాల స్వరూపం మారిపోయింది. గ్రామ స్వరాజ్యం సీఎం జగన్ తీసుకొచ్చారు. గాంధీజీ కలలుగన్న స్వరాజ్యాన్ని సీఎం జగన్ అత్యంత వేగంగా అమల్లోకి తీసుకురాగలిగారు. అభివృద్ధి అంటే హైటెక్ సిటీ లాంటి బిల్డింగ్లు కాదని, అభివృద్ధి అంటే గ్రామాల అభివృద్ధి అని ప్రజలకు అర్థమయ్యేలా చెప్పడంలో సీఎం జగన్ సక్సెస్ అయ్యారు. గ్రామ సచివాలయాలు 50 నుంచి 70 కుటుంబాలకు ఒక వాలంటీర్, ఆర్బీకేలు, విలేజ్ క్లినిక్లు, డిజిటల్ లైబ్రరీలు ఈ రోజున ఏపీలోని గ్రామాల్లో దర్శనమిస్తున్నాయి. 57 నెలలు సీఎం జగన్ ఇవన్నీ చేస్తే 14 ఏళ్లు పాలించిన chandrababu ఎందుకు చేయలేకపోయారనేది సామాన్యుడు వేసుకున్న ప్రశ్న. ఆ ప్రశ్నకు సమాధానమే 81.6% ఓటింగ్. ఏపీలోని గ్రామాల్లో ప్రభుత్వ పాఠశాలలు కార్పొరేట్ స్కూళ్లను తలదెల్లనా ఉన్నాయి. నాడు నేడు కింద 46,000 ప్రభుత్వ పాఠశాలను అత్యద్భుతంగా తీర్చిదిద్దారు సీఎం జగన్. దీనికోసం 15,000 కోట్లు ఖర్చు చేశారు. 8వ తరగతి నుంచి ట్యాబులు ఇస్తున్నారు. ఒక్క విద్యారంగానికే 72,000 కోట్లు సీఎం జగన్ ఖర్చు చేశారు.
2014-19 మధ్య chandrababu 7,000 ప్రభుత్వ పాఠశాలను మూసేస్తే సీఎం జగన్ ప్రతి ఒక్కరిని చదివించడం తన బాధ్యత అని ప్రకటించి ఫస్ట్ క్లాస్ నుంచి నాణ్యమైన చదువు అందిస్తున్నారు. ఈ ఎఫెక్ట్ పోలింగ్ సరళిలో ఖచ్చితంగా కనిపించింది. పేద దిగువ మధ్య తరగతి తల్లిదండ్రులు సీఎంగా జగన్ మళ్లీ రావాలంటూ ఓటు వేసినట్లు కనిపించింది. కూటమిని ప్రజలు నమ్మలేదు. chandrababuను అస్సలు నమ్మలేదు. pawan kalyanను ప్రజలు చీదరించుకునే పరిస్థితి ఏర్పడింది. 2014లో ఈ మూడు పార్టీలు కలిసి పోటీ చేసి అధికారంలోకి వచ్చాయి. అధికారంలోకి వచ్చాక chandrababu మేనిఫెస్టోలో 10% హామీలు కూడా అమలు చేయలేదు. రైతు రుణమాఫీ, డ్వాక్రా రుణమాఫీ చేయలేదు. ఎన్డీఏ నుంచి బయటకు వచ్చి మోదీపై chandrababu చేసిన విమర్శలు ప్రజలు మర్చిపోలేదు. 2014 ఎన్నికల్లో బాబు హామీలు తన బాధ్యతన్న పవన్ తర్వాత పట్టించుకోలేదు. అవన్నీ ప్రజలు మర్చిపోయారని కూటమి నేతలు అనుకుంటే పొరపాటు. 2024 ఏర్పడిన కూటమిని ప్రజలు నమ్మకపోవడానికి ఇవే కారణాలు. బాబు మేనిఫెస్టోను పట్టుకోవడానికి కూడా ఏపీ బీజేపీ ఇన్ఛార్జ్ సిద్ధార్థ్ ఇష్టపడడం లేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, బాబు సూపర్ 6 హామీల గురించి ఏపీలో చర్చ జరగనేలేదు. కానీ జగన్ మేనిఫెస్టో రిలీజ్ చేస్తుంటే మాత్రం ఐపీఎల్ మ్యాచ్ చూసినట్లు గ్రామీణ ప్రాంతాల్లో జనం టీవీల ముందు కూర్చొని చూశారు. ఇది జగన్ మీద ప్రజలకున్న నమ్మకాన్ని తెలియజేస్తుంది. రైతు భరోసా, అమ్మఒడి పథకాలను డబ్బులు పెంచిన జగన్ మిగతా పథకాలను పెంచకుండానే కొనసాగిస్తానన్నారు. అయినా ప్రజలు జగన్ వెంటే నిలబడినట్లు కనిపిస్తుంది. chandrababu సంపద సృష్టి హామీలను ప్రజలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. chandrababu కూటమి కట్టింది తమ కోసం కాదని, వ్యవస్థలను మేనేజ్ చేసుకోవడానికని ప్రజలు బలంగా విశ్వసించారు. పోలింగ్ రోజున, పోలింగ్ జరిగిన తర్వాత జరిగిన దాడులు, అల్లర్లు ప్రజల విశ్వాసాన్ని బలపరిచేలా ఉన్నాయి. ఈసీ, పోలీసులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు కూటమికి అనుకూలంగా పనిచేశారనే టాక్ బలంగా వినపడుతుంది. కూటమి చెప్పినట్లు ఈసీ ఆడిందని ఇప్పటికే వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సజ్జల రామకృష్ణారెడ్డి విమర్శించారు. ఎక్కడైతే ఎస్సీలను మార్చారో అక్కడే అల్లర్లు జరిగాయని వైఎస్ఆర్సీపీ నేతలు విమర్శిస్తున్నారు. గొడవలు జరుగుతుంటే ఫోన్లు చేసిన పల్నాడు జిల్లా ఎస్పీ స్పందించలేదని వైఎస్ఆర్సీపీ నేతల ప్రధాన ఆరోపణ. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థులను హౌస్ అరెస్ట్ చేసి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థులను ఫ్రీగా వదిలేయడం వల్లనే అల్లర్లు జరిగాయని వైఎస్ఆర్సీపీ నేత గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి చెప్పారు. ముఖ్యంగా పల్నాడు జిల్లాలో జరిగిన అల్లర్లకు ఈసీ పోలీసులు బాధ్యత వహించాలని టీడీపీ అల్లరి మూకలను ఈసీ పోలీసులు సహకరించినట్లు ఉంది. పోలింగ్ జరిగిన తర్వాతి రోజు కూడా టీడీపీ అల్లరి మూకలు బీసీలపై దాడులు చేయడం ఖచ్చితంగా పోలీసుల వైఫల్యమే. పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం మాచవరం మండలం కొత్త గణేష్పాడులో బీసీల ఇళ్లపై పడి దోపిడీ దాడులు చేయడం ప్రజాస్వామ్యవాదులకు బాధ కలిగించే పరిణామం. కేవలం వైఎస్ఆర్సీపీకి ఓటేశారనే కారణంతో బీసీల ఇళ్లపై పడి మహిళలు, పిల్లలని కూడా చూడకుండా టీడీపీ అల్లరిముకలు దాడులు చేస్తుంటే పోలీసులు, ఈసీ ఏం చేస్తున్నట్లు? ఇది వారి వైఫల్యం కాదా? దీనికి సమాధానం జిల్లా ఎస్పీ చెప్తారా? డీజీపీ చెప్తారా? ఈసీ చెప్తారా? అర్ధరాత్రి వేళ భయపడి మహిళలు గంగమ్మ గుడిలో తలదాచుకున్నారంటే మన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఉన్నామా, అటవిక రాజ్యంలో ఉన్నామా? దీనికి సమాధానం ఈసీ చెప్పగలదా? టీడీపీ అల్లరిముకలు ఎంత రెచ్చగొట్టినా, పోలీసుల కూటమికి సహకరించినా, ప్రభుత్వ ఉపాధ్యాయులు కూటమికి జైకొట్టినా శ్రీకాకుళం నుంచి కుప్పం దాకా ఫ్యాన్ గాలి బలంగా వీచినట్లు కనిపిస్తుంది. అత్యధికంగా దర్శిలో 90% పోలింగ్ నమోదైంది. కుప్పంలో 89% నమోదైంది. ఈ పోలింగ్ శాతాన్ని విశ్లేషిస్తే కుప్పంలో chandrababu ఓడిపోతున్నారని చెప్పవచ్చు.
పిఠాపురంలో కూడా 85% పోలింగ్ నమోదైంటే జగన్ పాలనలో పథకాల లబ్ధిదారులు బయటకొచ్చి ఓటేశారు. పథకాల లబ్ధిదారులు ఓటేయడం వల్లనే ఈ స్థాయిలో పోలింగ్ శాతం నమోదైంది. అంటే పిఠాపురంలో కూడా పవన్ ఓడిపోయే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక మంగళగిరి, హిందూపురంలో మామాలులు గెలుస్తారా లేదా అనే దానిపై సర్వేలు రకరకాలుగా చెప్తున్నాయి. మంగళగిరిలో ఎవరు భయపడ్డా 2 నుంచి 3 వేల ఓట్ల తేడా ఉంటుందన్నారు. ఇక ఉమ్మడి గోదావరి జిల్లాలో కూటమి అనుకున్నట్లు ఓటు ట్రాన్స్ఫర్ కాలేదు. జనసేన ఓటర్లు టీడీపీకి వేయలేదు, టీడీపీ ఓటర్లు జనసేనకు వేయలేదు, బీజేపీ ఓటర్లు ఈ రెండు పార్టీలకు వేయలేదు, కొందరు ఎంపీ స్థానాలకు చేయలేదు. బీజేపీ జనసేన పోటీ చేసిన 30 స్థానాల్లో వైసీపీ 20 స్థానాలు తక్కువ కాకుండా గెలుచుకుంటుందని చెప్తున్నారు. సీఎం జగన్ పాజిటివ్ ప్రచారం ముందు chandrababu నెగటివ్ ప్రచారం నిలవలేకపోయింది. సిద్ధం సభల నుంచి ప్రచారంలో సీఎం జగన్ తన సత్తా చాటితే chandrababu, pawan kalyan వ్యక్తిగత విమర్శలతో ప్రజల నుంచి చీత్కారాలు ఎదుర్కొన్నారు. వివేకా హత్య గురించి ఒకసారి, దీని గురించి షర్మిలా సునీతలను తీసుకొచ్చినా అనుకున్న ఫలితం chandrababuకు కనిపించలేదు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కూడా chandrababuను రాజకీయంగా బతికించలేకపోయింది. సీఎం జగన్ ఎదురుదాడితో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై బాబు బ్యాచ్ సమాధానం చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడింది. సీఎం జగన్ టీవీకి ఇచ్చిన 2 గంటల 20 నిమిషాల ఇంటర్వ్యూ చాలా మంది మేధావులు, న్యూట్రల్స్ ఫ్యాన్కు ఓటు పడేలా చేసింది. జగన్ ఇచ్చిన క్లారిటీ మేధావులను, న్యూట్రల్ పీపుల్ను ఆకట్టుకుంది. సంక్షేమం, అభివృద్ధిని సీఎం జగన్ బ్యాలెన్స్ చేసే విధానం, ఆర్థిక వ్యవస్థపై అనుకున్నట్లు పట్టు, ప్రతి అంశంపై ఆయన మాట్లాడిన తీరు హైదరాబాద్ నుంచి చాలా మంది ఏపీకి వచ్చి ఓటేసేలా చేసింది. అదే సమయంలో ఏబిఎన్కు chandrababu ఇచ్చిన ఇంటర్వ్యూ ఏదో యథాలాపంగా జరిగిందని టీడీపీ నేతలే చెప్పుకొచ్చారు. జగన్ సంక్షేమ పథకాలు ఏడాదికి 70,000 కోట్లు ఇస్తుంటే వామ్మో వాయో అని గుండెలు బాదుకున్న టీడీపీ నేతలు, ఎల్లో మీడియా అంతకంటే ఎక్కువ సంక్షేమ పథకాలు ఇస్తానన్న బాబును ప్రశ్నించకపోవడంపై సామాన్యులు పెదవి విరిచారు. chandrababu చెప్పిన సంక్షేమ పథకాలు అమలు కావాలంటే ఏడాదికి 1.67 లక్షల కోట్లు కావాలి. ఈ డబ్బులు ఎక్కడి నుంచి తెస్తారన్న సీఎం జగన్ ప్రశ్నకు chandrababu నుంచి సరైన సమాధానం ఇప్పటికీ లేదు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఇది పోలింగ్ సరళిలో కనిపించింది. ఇక కూటమి ఎక్కువ సీట్లు వస్తాయనుకున్న చోట పోలింగ్ శాతం తక్కువగా నమోదైంది. దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఖచ్చితంగా ఆ ఏరియాలో కూడా ఫ్యాన్ గాలి బలంగా వీచిందని చెప్పుకోవాలి. 57 నెలల పాలనలో సీఎం జగన్ చేసిన అభివృద్ధి కళ్ల ముందు కనిపిస్తుంది. సంక్షేమం ప్రతి గడప తొక్కింది. జగన్ను ప్రజలు తమ బిడ్డ అనుకున్నారు. జగన్తోనే రాష్ట్ర అభివృద్ధి సాధ్యమని బలంగా నమ్మారు. మహిళలైతే జగన్తోనే తమ పిల్లల బంగారు భవిష్యత్తు సాధ్యమని బలంగా విశ్వసించారు. కొత్తగా వచ్చిన ఓటర్లు కూడా జగన్ వైపే మొగ్గు చూపినట్లు సమాచారం. విద్యా సంస్కరణలు, గ్రామీణ సచివాలయాలు, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థను సరిదిద్దడం, కరోనా కాలంలో రాష్ట్ర ప్రజలను కంటికి రెప్పలా చూసుకోవడం యువతను ఆకట్టుకున్న అంశాలుగా తెలుస్తుంది. అలాగే జాబ్ మేళాలు కూడా యువతతో బలమైన ముద్ర వేశాయి. అన్ని వర్గాల ప్రజలు ఓటు వేయడానికి కదిలి రావడం వల్లనే పోలింగ్ 80% దాటింది. పోలింగ్ సరళిని బట్టి పాజిటివ్గా ఓటు సెఫాలజిస్టులు పరిగణిస్తున్నారు. పోలింగ్ తర్వాత వెలువడిన సర్వేలు కూడా వైఎస్ఆర్సీపీదే గెలుపని ఘంటాపదంగా చెప్తున్నాయి.